పెద్దలు లక్ష్మణ్ శర్మ గారు గోవర్ధన గోశాల నుంచి గో గొప్పతనం గురించి, ఆయన గోశాల గురించి, ఆయన ఇచ్చే సర్వీసెస్ గురించి, వారు తయారు చేసే నెయ్యి గురించి వివరించవలసిందిగా కోరుతున్నాము.
ఇది అందరూ చూడండి ఒకసారి, దేశీ ఆవు నెయ్యి. దీనిని ముప్పై లీటర్లకి పాలుని మనము తోడేసి దాన్ని మళ్ళీ అంటే మజ్జిగ చేసి మళ్ళీ చిలికితే వచ్చేటువంటిది ఒక లీటర్ నెయ్యి వస్తుందండి. ఇది పొద్దున్నే కనుక ఒక స్పూన్ కనుక మనం ఈ నెయ్యి తీసుకుంటే పెద్దవాళ్ళు చెప్తారు ఆయుర్వేదంలో శతమాన్ శతమానం ఆయుష్ అంటే వంద సంవత్సరాలు వాళ్ళు చక్కగా జీవిస్తారు అని చెప్తారు. అందుకని ఇది ఒక యూజ్ అండి. దాని తర్వాత దీనికి ఒక ఇంకొక అప్లికేషన్ ఏంటంటే మీరు అన్నంలో వేసుకోవచ్చు, కిచిడీలో కూడా చేసుకోవచ్చు అండి. సో ఇవన్నీ దీని ఉపయోగాలు ఉంటాయి. దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఈ స్టాల్స్ ఎవరైతే పెట్టారో వీళ్ళందరికీ కూడాను ఇది మేము త్రీ థౌజండ్కి మా ఈ కామర్స్ వెబ్సైట్లోను మా ఆఫీస్లోను గోశాలలో అమ్ముతాము. ఈ స్టాల్స్లో ఉన్నవాళ్ళు మీ ప్రోడక్ట్స్కి ఇది ఒక యాడ్ చేసుకోండి. Minimum two thousand five hundred తక్కువ ఇన్ని హైదరాబాద్లో ఎక్కడా కూడా లేదు. మీరు మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి మీ స్టాల్స్ వాళ్ళందరికీ కూడా ఈ వంద మందికి నేను మీకు ఇది ఇస్తున్నానండి. నెక్స్ట్ ఇది నాజల్ డ్రాప్ అండి. ఇది మీ పర్సనల్గా యూజ్ చేయండి. ఇది కనుక మన చేతిలో ఉంటే దీని పేరు సర్వరోగ నివారణి డ్రాప్స్. ఈ డ్రాప్స్ని కంట్లో కనుక ఒక్కొక్క చుక్క వేసుకున్నట్లయితే మైండ్ సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, ఐసైట్ తగ్గుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ లాంటివి ఎప్పటికీ మనకి రావు. ఇది కరోనాని త్రీ డేస్ టు ఫైవ్ డేస్లో తగ్గించిందండి. ఇది ఈ అద్భుతమైన మెడిసిన్. దీన్ని ముక్కులో కూడా వేసుకోవచ్చు. ముక్కులో వేసుకోవడం వల్ల టూ సెకండ్స్లో మీ రెస్పిరేటరీ సిస్టమ్ ఫ్రీ అవుతుందండి, టూ సెకండ్స్లో. దీన్ని చెవులో వేసుకుంటే బాడీలో హీట్ తగ్గుతుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీ చెవులో కనుక వేసుకున్నట్లయితే ఇనప పెనం కింద మంట ఉన్నప్పుడు మనం ఒక నీళ్ళు చల్లటి నీళ్ళు అలా వేస్తాం, టబక్ టబక్ అని సౌండ్ వస్తుంది. అట్లా మీకు ఇది సౌండ్ వస్తే మీకు బాడీలో బాగా హీట్ ఉన్నట్టు. బాడీలో హీట్ ఎక్కువ ఉంది అంటే కనుక మనకి కోల్డ్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఇండైజెషన్ ప్రాబ్లము, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. ఈ విధంగా మన మనని రెస్పిరేటరీ సిస్టము, బాడీ హీట్ తగ్గించడము, మైండ్ సెల్స్ యాక్టివేట్ చేయడము, ఇవన్నీ కూడాను ఒక సింగిల్ నాజిల్ డ్రాప్ చేయగలుగుతుంది. దీని పేరే సర్వరోగ నివారణి డ్రాప్స్. ఇది చాలా యూనిక్ ప్రోడక్ట్ అండి. మా గోశాలకి చాలా బాగా వెన్నుపూసలాగా పనిచేసేటువంటి ప్రోడక్ట్. ఇది పళ్ళ పొడి అండి.
ఈ పళ్ళ పొడి గురించి మీకు అర్థం చేయించడానికి చిన్న స్టోరీ చెప్తాను. క్రూసియానా అనేటువంటి ఒక ఫిలాసఫర్ ఉంటాడు. అతను డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు వాళ్ళ స్టూడెంట్స్ వచ్చి ఏమన్నా మంచి విషయం చెప్తావా అని అడిగినప్పుడు అతను నాలుక తెచ్చి గట్టిగా చూపిస్తాడండి, మళ్ళీ పళ్ళు చూపిస్తాడు. మళ్ళీ అర్థం కాలేదని అడిగితే మళ్ళీ నాలుక చూపిస్తాడు, పళ్ళు చూపిస్తాడు. ఏ ఇంకా అర్థం కాలేదు, ఏం చెప్పదలుచుకున్నావు, నాలుకేంటి పళ్ళు ఏంటి, మాకేం అర్థం కావట్లేదు అన్నప్పుడు ఒక కాగితం మీద రాస్తాడు. నాలుక చిన్నప్పటి నుంచి ఉంటుంది, చనిపోయే వరకు ఉంటుంది, పుట్టినప్పుడు ఉంటుంది, చివరి వరకు ఉంటుంది. పళ్ళు మధ్యలో వస్తాయి, మధ్యలో పోతాయి అంటారు. అంటే స్మూత్గా మాట్లాడు, ప్రేమగా మాట్లాడు, సాఫ్ట్గా మాట్లాడు అని చెప్పడం నా ఉద్దేశము. హార్డ్గా మాట్లాడితే పళ్ళు పోయినట్టుగా నీ రిలేషన్షిప్ తొందరగా పోతాయి అని చెప్తాడు. కానీ ఈ పళ్ళ పళ్ళు ఉన్న బ్యూటీ ఏంటంటే, ఇది పళ్ళు మీ నాలుకతో పోటీ పడతాయి, నేను కూడా మీతో పాటు చిరకాలం ఉంటానని చెప్తాయి. అర్థమవుతుందండి? నాకు ముప్పై రెండు పళ్ళులో ముప్పై రెండు పళ్ళు తీసేస్తామని చెప్పారు డాక్టర్లు. నేను స్టెరాయిడ్స్ వాడటం వల్ల నా డర్మిటోమైసైటిస్కి అప్పటి నుంచి ఈ ప్రోడక్ట్ వాడుతున్నానండి, ఒక్క పన్ను కూడా తీయలేదు. ఇది ఒక రామ్దేవ్ బాబా గురువు కూడా చెప్పారండి, ఇంతకన్నా మంచి ప్రోడక్ట్ పళ్ళకి ఏది ఉండదయా, నేను చాలా ప్రోడక్ట్ చూశాను. ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అండి ఆయనకి. రీజన్ ఏంటంటే ఇందులో పంచగవ్య గీ ఉంటుంది, భస్మం ఉంటుంది, పన్నెండు ఆర్గాన్లకి సంబంధించినటువంటి హర్బ్స్ ఉంటాయి. అర్జున, తులసి, గిలోయి, పునర్నవ ఇలాంటివన్నీ హర్బ్స్ ఉంటాయి. నొప్పి పుట్టకుండా పుదీన పువ్వు, వాము పువ్వు ఇలాంటివి పెయిన్ రిలీవర్ కూడా ఇందులో ఉంటుందండి. ఇది వండర్ఫుల్ ప్రోడక్ట్, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంది. ఇది కూడా మీరు ట్రై చేయండి. స్టాల్లో ఉన్న వాళ్ళందరికీ, స్టాల్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఫస్ట్ మీరు శాంపుల్గా మీరు చూడండి, మీకు నచ్చకపోతే కేజీ నెయ్యి ఇస్తా సభాముఖంగా. మూలం సంత సభ ఉద్దేశించి చెప్తున్నాను, ఇంతకన్నా ధైర్యం నాకుందా, ఒక కేజీ నెయ్యి ఫ్రీగా ఇస్తా. అబద్ధం ఆడినా నేను నెల రోజులు వాడానయ్యా, నా పళ్ళు ఏం బాగాలేదు, నువ్వంతా బోగస్ గాడి, నీ పంచా నువ్వు నువ్వు పంచలేయడం తప్ప ఏమీ లేదు అని కనుక మీరు చెప్పినట్లయితే కేజీ నెయ్యి ఇస్తాను. ఈయన ఈయన కూడా మా నెయ్యి మా ప్రోడక్ట్స్ తీసుకుంటారు సార్ కూడా. సో అంత కాన్ఫిడెంట్ గా చెప్తా, ఇది ఏ గురించి అంత బాగా చెప్పను, ఇది చెప్తాను. ఎందుకంటే పంటి బాధ పుంటి బాధ ఒకటే అంటారు. ఆ ముందు ఆ బాధ పడకుండా ఉంటే పోవడానికి ఉపయోగపడుతుంది. ఇది న్యాచురల్ ధూప్ స్టిక్స్ అండి. బయట మీరు యూజ్ చేసే ధూప్ స్టిక్స్, అగరబత్తీలు ఏవైతే ఉంటాయో కెమికల్స్ యూజ్ చేస్తామో, దానివల్ల మన రెస్పిరేటరీ సిస్టమ్ పాడైపోతుంది అండ్ హెల్త్ కూడా మనకి పాడైపోతుందండి. ఇది వాడండి, న్యాచురల్గా ఉంటుంది. ఇది కూడా అంత స్ట్రాంగ్గా రికమెండ్ చేయను, ఎందుకంటే ఇందులో బ్యాంబూ స్టిక్ ఉంది. సో ఇది నేను అంత సాటిస్ఫాక్టరీగా ప్రోడక్ట్ కాదు. గుడ్లో మెల్ల మీరు బయట వాడేదానికన్నా ఇది బెటర్ అండి, అంతే.
అన్ని ఆకుల్లో కల్లా ఉత్తమమైన ఆకు ఏంటంటే మునగాకండి. మన గోశాలకు వచ్చి మీరు సందర్శించండి. గోవర్ధనం గోశాల తట్టెనారంలో ఒక పదకొండు ఎకరాల్లో ఉంది. యూరియా డిఏపి కూడా గడ్డికి కూడా వేయలేదు. పదిహేను వందల చెట్లు ఉన్నాయి. వీటి నుంచి మనం మునగాకు పొడి చేస్తాము. దీన్ని మీరు పొద్దున్నే వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ వేసుకొని తాగితే మీకు కనీసం మీరు తినే ఆహారంతో కంపేర్ చేస్తే ఒక వారం రోజులు సరిపోను. మీకు కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ అన్ని బాడీకి వచ్చేస్తాయండి. దీన్ని కారపొడి కూడా చేసుకోండి అలా తాగలేకపోతే. ఈ సబ్బు పేరు సొర అండి. సొర అంటే బ్యూటిఫుల్గా ఉంటారు, అందంగా ఉంటారు. అంటే దీన్ని కనుక మీరు వాడినట్లయితే అర్థమండి, ఇందులో పంచగవ్య గీ ఉంటుంది, ఆ తర్వాత కొబ్బరి నూనె, శుద్ధమైన కొబ్బరి నూనె ఉంటుంది, ఇంకేముండదండి. కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ వేస్తాం, తొందరగా అరిగిపోతుంది, డిసడ్వాంటేజ్ అంతే ఇది. కానీ is a very good product అండి. దీనికి సర్వరోగ నివారణి డ్రాప్స్తో పాటు సెవెన్ ఎయిట్ నైన్ డ్రాప్స్ అని పెడతాను నేను. సెవెన్ ఓ క్లాక్ కల్లా మీరు భోజనం కంప్లీట్ చేయండి, ఎయిట్ ఓ క్లాక్కి గ్యాడ్జెట్స్ ఆపేయండి, నైన్ ఓ క్లాక్కి పడుకోండి, పడుకుంటూ పడుకుంటూ నలుగా పోయండి. వన్ మంత్లో స్వీట్ ప్యాకెట్ నాకు తెచ్చివ్వండి. Thank you. Calls వాళ్ళందరూ కూడా ఒక వన్ మినిట్ ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు ఒక మంచి శుభవార్త చెప్తున్నా నేను. మా స్టాల్ సిక్స్టీ టూ నెంబర్ అండి, గోవర్ధనం గోశాల. నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఒక పదిహేను ఏళ్ళు నేను భగవద్గీతని ఫ్రీగా చెప్పాను. ఒక టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి గోశాల నడుపుతున్నాను. త్రీ ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి natural farming చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ఒక స్టార్టప్ ఏంటంటే గోవర్ధనం గోశాల IT services. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నేను ఒక సైకాలజిస్ట్ డాక్టర్గా ప్రాక్టోలో గూగుల్లో చూడండి, టాప్ వన్ రేటింగ్లో ఉంటుంది. నా కొత్త అవతారం ఏంటంటే బిజినెస్ కోచ్గా తయారవడం. చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళని హై స్కేల్లో వాళ్ళని తీసుకెళ్ళడం ఎట్లా అని ఆలోచించినట్లప్పుడు నాకు కలిగిన మొట్టమొదటి ఉపాయం ఏంటంటే వాళ్ళకి ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడము, వాళ్ళకి ఒక ఈ కామర్స్ వెబ్సైట్ క్రియేట్ చేయడము. ఈ రెండు కూడాను చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. నామినల్ రిజిస్ట్రేషన్ తోటి, ఒక మామూలు రిజిస్ట్రేషన్ తోటి మీరు మీకు ఒక వెబ్సైటు, ఒక ఈ కామర్స్ చేసుకోవచ్చు. దీనిలో లాభం ఏంటి? జాగ్రత్తగా స్టాల్స్ వాళ్ళందరూ స్టాల్స్ వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఒక నిమిషం ఇటు స్పెండ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇది మీ గురించే. ఎందుకు ఈ ఈ కామర్స్లోనే మనం అమ్ముకోవాలి, వెబ్సైట్లో అమ్ముకోవాలి అని అనుకున్నట్లయితే నెలకొకసారి ఇలా మూలం సంతలో మనం వచ్చి అమ్ముకోవడం కన్నా నెల మొత్తము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన సేల్స్ ఆన్లైన్లో జరుగుతూ ఉంటాయి.
మీరు ఒక రోడ్డు మీద ఇడ్లీ చూడండి, ఇరవై రూపాయలు ఉంటుంది. ఒక ఉడిపి హోటల్లో అదే నలభై రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది. ఇంకొంచెం మంచి హోటల్ అయితే డెబ్బై ఐదు రూపాయలు ఎనభై రూపాయలు ఉంటుంది. స్టార్ హోటల్కి వెళ్తే రెండు వందల రూపాయలు ఉంటుంది. ఇదే ఇడ్లీ అక్కడ ఎంత అమ్ముడు పోతోంది అనేది ఒక్కసారి గమనించండి. ఎక్కువ రేటుకి అమ్ముడు పోవడానికి కారణం ఏంటి? మనము పెట్టినటువంటి ప్లేస్ యొక్క గొప్పతనము. శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదు. మీ ప్రోడక్ట్ని, మీ కష్టాన్ని, మీ క్రియేటివిటీని, మీ హార్డ్ వర్క్ని మీరు మామూలుగా అమ్మద్దు. ఒక టమాటాని ఒక రైతు బయట అమ్ముకుంటే ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు. అదే ఆన్లైన్లో నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట పది రూపాయలు న్యాచురల్గా పండించేవి అంత ధర పలుకుతున్నాయి. మీ కష్టము, మీ సృజనాత్మకత ఏదైతే ఉందో అది ఇలా అమ్ముకుంటూ పోతూ ఉంటే చాలా కష్టం. ఒక కేస్ స్టడీ నాదే చెప్తానండి. ఒక కేస్ స్టడీ, నేను రీసెంట్గా natural farming స్టార్ట్ చేశాను. స్టాల్ వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఉపయోగపడుతుంది. natural farming స్టార్ట్ చేసినప్పుడు నేను అందరినీ పిలిచి అక్కడ కొంచెం స్నాక్స్ అవి అరేంజ్ చేసి గోఆధారిత ఉత్పత్తితో భోజనం పెట్టి వాళ్ళందరికీ ఒక ఆఫర్ ఇచ్చాను. మీరు నెలకి స్పాన్సర్షిప్ చేసుకుంటే, మూడు వేల రూపాయలు స్పాన్సర్షిప్ చేసుకుంటే బుధవారం ఆదివారం మీ ఇళ్ళకి హోమ్ డెలివరీ చేస్తాను, గో ఆధారితంగా తయారు చేసినటువంటి కూరగాయలు అని చెప్పాను. వెంటనే ఇరవై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేశారండి. తొమ్మిది నెలలైంది, ప్రతి నెల డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చాయి. ఈ తొమ్మిది నెలలు వస్తున్న ఇంకా ఇరవై ఐదు మంది రెడీగా ఉన్నారు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. అంటే ఇక్కడ అర్థమవుతుందా మీకు, మనము ఎట్లా లాంచ్ చేస్తాము అనేది చాలా ముఖ్యం. మన ప్రోడక్ట్ని ఎట్లా లాంచ్ చేస్తామనేది చాలా ముఖ్యం. ఈ మూల సంత మేనేజ్మెంట్ ఎవరో నాకు తెలియదండి, వాళ్ళకు కూడా నేను ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే, మీరందరూ కూడా నెల రోజులు మీరు ఇంట్లోనే ఉండి అమ్ముకునేటట్టుగా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఓన్లీ రిజిస్ట్రేషన్ తోటి మూల సంతకే ఈ కామర్స్ వెబ్సైట్ నేను క్రియేట్ చేసి పెడతాను. ఈ అందరూ మీరు క్లాప్స్ కొట్టాలి ఈ విషయంలో. మీరు ఒకసారి గమనించారో లేదో, ఈ కామర్స్ మూడు లక్షల రూపాయలు తక్కువ ఇవ్వదు. ఇలాంటి మూల సంతలో ఇలాంటి వంద మందికి మీ అందులో మూల సంతలో వంద మంది ఉంటారు, వంద మంది ఒక్కొక్కళ్ళకి మళ్ళీ మీకు అందులో ప్రోడక్ట్స్ ఉంటాయి. అలా చేసుకోవచ్చు. లేదా జీజీఎస్పీకే ఉంటుంది, గోవర్ధనం గోశాల సుభాష్ పాలేకర్ కృషి IT services, దాంట్లో కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నా బాధ్యత ఏంటంటే, నేను హాయిగా కంఫర్టబుల్గా ఉన్నానమ్మా, నా కౌన్సిలింగ్ సర్వీసెస్లో కానీ నావన్నీ చాలా మంచిగా తృప్తిగా ఉన్నాను నేను. నా అభిలాష ఏంటంటే మిమ్మల్ని ఒక ఒకటి నుంచి వంద రెట్ల వరకు వంద మెట్లు ఎక్కించాలనేటువంటి సంకల్పం ఉంది కాబట్టి భగవంతుడు నాకు హెల్ప్ చేస్తాడు, గురువులు హెల్ప్ చేస్తారు. మీరందరూ స్టాల్ సిక్స్టీ టూలోకి వచ్చి దీని గురించి మోర్ డీటెయిల్స్ తీసుకోండి. దాంతోపాటు ఒక చిన్న గిఫ్ట్ మీకు ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం కొంచెం స్నేహం ఏర్పడింది కాబట్టి మీరందరికీ దేశీ ఆవు పాలతో చేసినటువంటి మజ్జిగని మీకు ఫ్రీగా స్టాల్ ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఒక్కొక్క గ్లాస్ మజ్జిగ ఇ- ఇరవై రూపాయలు పెట్టాం, కానీ మీ అందరికీ ఫ్రీగా నేను నేను ఇవ్వదలుచుకున్నాను. దీన్ని కూడా అప్రిషియేట్ చేయండి. నేను చిన్నపిల్లవాడిని, అప్రిషియేట్ చేస్తేనే సంతోషం ఉంటుంది. అయితే ఈ మజ్జిగ గురించి చెప్పాలండి. అంటే పాలు అంటే మనం అంటే పా- తోడుపెట్టి నెయ్యి చేసేటప్పుడు చిలికినటువంటి మజ్జిగ ఏదైతే ఉంటుందో అది ఒక గ్లాస్ మజ్జిగ రెండు వందల గ్లాసుల పాలతో సమానం, అంత బలాన్ని ఇస్తుంది. దాన్ని మీరు టేస్ట్ చేయండి. ఓకే, మీ- మీకు ఏమన్నా కావాలంటే కనుక ఈ గోదావరి ఉత్పత్తుల్ని ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఈ వంద స్టాల్స్ వాళ్ళకి నేను ఇవ్వదలుచుకున్నాను ఈ రోజు నుంచే. దీని కూడా క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే నాకు ఇవ్వాలని వచ్చా, నేను ఇవ్వకుండా నేను పోలేను మీ అందరికీ, అర్థమైందండి? సో ఇలా మీకు ఏది కావాలన్నా కూడా స్టాల్ సిక్స్టీ టూకి వచ్చి మీరు నన్ను సంప్రదించండి. నేను మీ యొక్క గాడ్ ఫాదర్ లాగా నేను ఉండి నేను మిమ్మల్ని మీ బిజినెస్ని ముందుకు తీసుకెళ్తానని నా గురువు మీద ప్రమాణం చేస్తున్నాను. Thank you అండి.